Hi GATE students, welcome back to my channel. Dear parents, ఎలా ఉన్నారు? లాస్ట్ వీక్ మరి this is me Ravikumar sir from Daviri Academy. మనము I had a discussion, మరి ఫేస్ టు ఫేస్ ఇంటరాక్షన్ అయ్యాను ఈ మన వీక్ బ్యాక్ అయ్యా, లాస్ట్ ఈ సండే కాకుండా లాస్ట్ సండే అయ్యాను. Almost all I have discussed, మరి 1 అవర్ డిస్కస్ చేశాను మీతో. మీరు అడిగిన క్వశ్చన్స్ మరి 1 అవర్ మీతో మీ క్వెరీస్, మీకు అనుమానాలు ఏమున్నాయో మరి డిస్కస్ చేసింది. This is me Ravikumar sir, Daviri Academy. Did MTech from IISc Bengaluru. ఎందుకంటే ఎంటెక్ ఐఐఎస్సి బెంగళూరు ఎందుకు చెప్తున్నానంటే స్టూడెంట్స్ కూడా ఒక అలాంటి ఎంకరేజ్మెంట్ వస్తుంది. నేను కూడా gate రాశాను, నాకు gate డైరెక్ట్గా ఇంటరాక్షన్ ఉంది. నేను ట్వైస్ రాసే gate, ఫస్ట్ టైం కూడా వచ్చింది, సెకండ్ టైము మరి కొద్దిగా బ్రేక్ తీసుకుని రాయటం జరిగింది, కొద్దిగా ఎక్కువ వచ్చింది. మరి ఫస్ట్ టైం కూడా వచ్చింది కాబట్టి I'm not interested to join in NIT. ఎన్ఐటిలో కూడా నాకు సీట్స్ వచ్చింది, నాకు ఐఐఎస్సి బెంగళూరులో చేరాలి. నాకు ఇమ్మీడియట్గా అప్పుడు ఏంటంటే ఇమ్మీడియట్గా బీటెక్ అయిపోయింది. తర్వాత నాకు కూడా అంత జారాలు అనిపించలే, కొంచెం రిలాక్స్ అవుదాము అని ఒక 1 ఇయర్ రిలాక్స్ అయ్యాం. అదంతా మనకు చెప్పాం ఆల్రెడీ, మన వీడియోలో చెప్పాం నా ఎక్స్పీరియన్స్, నా gate ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది. సరే, మీరు మీ ప్రిపరేషన్ ఎలా ఉందమ్మా? అది ఫస్ట్ ఆఫ్ ఆల్ నా చెప్పుకుంటే ఏమో ఉపయోగం ఏమీ లేదు. మీ యొక్క ప్రిపరేషన్ ఎలా ఉంది ఈ వీడియోలో మరి కామెంట్ చేయండి. మనకి డేట్స్, ముఖ్యమైన డేట్స్ 28, మరి 28th, 1 month ఇంకా మరి ఇంకా నాలుగు మరి కొన్ని రోజులు ఉంది, ఒక 10 days 15 days 10 days పైన ఉంది. మీరు ఎవరైనా మరి అప్లై చేసుకోవాలనుకుంటే GATEకి అప్లై చేసుకోవచ్చు. ఆల్రెడీ పాస్ట్ మరి వీడియోస్లో నేనేం చెప్పాను అంటే పిఎస్యూస్ గురించి చెప్పాను, డిఆర్డిఓ గురించి చెప్పాను, మరి ఎన్టీపీసీ డిఆర్డిఓ నోటిఫికేషన్ వచ్చింది, మరి ఆ విధంగా ఇక మీరు ఎన్టీపీసీ అవి ఇంకా నోటిఫికేషన్స్ రాలేదు. మరి తర్వాత ఏం చెప్పానంటే సిలబస్ మొత్తం చెప్పాను అన్నమాట. అన్ని బ్రాంచ్లకు మరి almost all I covered all branches ఈసీఈని syllabus మీకు సిలబస్ చెప్పాను. తర్వాత బుక్స్ చెప్పానమ్మా, ప్రిపరేషను టెక్స్ట్ బుక్ చెప్పాను, ఎక్కువ ఏ బుక్స్ ప్రిపేర్ అవ్వాలి. టెక్స్ట్ బుక్స్ నుంచి ఐఐటి వాడు డిట్టో దించుతాడు, మక్కీకి మక్కి దించుతాడు, జేఈ లాగా మార్చి మార్చి ఇవ్వలేడు. ఇంజనీరింగ్ అనేవి టెక్స్ట్ బుక్ నుంచే ఇస్తాడు. సేమ్ స్టాండర్డ్ టెక్స్ట్ బుక్స్ మాత్రమే చెప్పాను చాలా టైం. మరి ఈసీ వాళ్ళు, త్రిబుల్ ఈ, ఇన్స్ట్రుమెంటేషను, సిఎస్సి ఇవన్నీ కూడా బ్రాంచెస్ చెప్పడం జరిగింది. మరి చెప్పి మీ ప్రిపరేషన్ ఎలా ఉంది? మరి ప్రిపరేషన్ గురించి మాట్లాడేటప్పుడు మీరు సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారా లేదా అది గుర్తుపెట్టుకోండి. నేను సీరియస్గా ఉన్నానా లేదా, నేను సీరియస్ స్టూడెంట్స్నా నాన్ సీరియస్ స్టూడెంట్స్నా అది గుర్తుపెట్టుకోండి. అంటే సీరియస్గా ప్రిపరేషన్ లేకపోతే మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారు, అది గుర్తుపెట్టుకోండి. ఏదో టైంపాస్కి మీ ఇంట్లో వాళ్ళు చెప్పారనో gate రాయరంటే అప్లై చేసుకున్నా అవి కాదు. మీరు సీరియస్గా లేకపోతే మీరు విత్డ్రా అయిపోండి. ఇప్పుడే మీరు విత్డ్రా అయిపోయి డైరెక్ట్గా ఏదైనా బీటెక్ ఉంది కాబట్టి నో ప్రాబ్లం, ఏదో జాబ్ వస్తుంది. కాకపోతే ఎంటెక్తో ఏంటంటే ఒక ఐఐటిలో, ఐఐఎస్సి బెంగళూరులో, ఎన్ఐటిలో ఒక మంచి హోదాలో మీకు కూడా ఏంటంటే ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. లైఫ్లో కూడా ఎంటెక్ చేయలేరు, అది గుర్తుపెట్టుకోండి.
మరి సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారా లేదా అని తెలుసుకుందామని వీడియో చేస్తున్నాను. ప్రిపరేషన్ ఎలా ఉంది సార్? ఏమైనా నా గైడెన్స్ ఏమైనా మీకు కావాలా స్టూడెంట్స్? మరి నా గైడెన్స్ ఏమైనా కావాలి? కొంతమంది మనకి ఒక వారం క్రితం నేను లైవ్లోకి వచ్చినప్పుడు సార్ మీ నంబర్ ఇవ్వండి అని అడిగారు. మరి నేను అన్నాను, నేను మనకి రిజల్ట్స్ ఎప్పుడు అనౌన్స్మెంట్ ఆఫ్ రిజల్ట్స్ వచ్చేసి మార్చ్ 19th వస్తాయి, అప్పుడు ఇస్తానమ్మా అని చెప్పాను. నేను తర్వాత ఆలోచించాను, 19 తర్వాత ఎందుకు, ఇప్పుడు కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళకి నా వంతుగా మరి వాళ్ళ ప్రిపరేషన్లో డౌట్స్ క్లారిఫికేషన్కి ఏమైనా హెల్ప్ చేస్తానని కొన్ని రోజులు ఆలోచించాను. ఎందుకంటే నంబర్ ఇస్తే అంటే అందరూ మరి భయపడతారు, మరి కాల్ చేస్తారు కాబట్టి నాకే భయం, ఏ టైంలో పడితే ఆ టైంలో చేస్తారు. నేను మరి అది నాకు ప్రాబ్లం. మొన్నటిదాకా ఏంటంటే జేఈ ఐఐటి వాళ్ళు అందరితో మాట్లాడి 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 ఇప్పుడు కొద్దిగా రిలాక్స్గానే ఉన్నా. సరే స్టూడెంట్స్కి ఎందుకు హెల్ప్ చేయకూడదు, నాకు తెలిసిన గైడెన్స్ ఇవ్వచ్చు కదా, వాళ్ళలో ఒక మోటివేషన్ తీసుకురావచ్చు కదా అని నాకు ఒక ఐడియా, ఆలోచన వచ్చింది. మరి ఎవరైనా నాతో మరి ఇంటరాక్ట్ అవ్వాలనుకుంటే మరి మెంటర్షిప్ మరి ఇంటరాక్షన్ అనేది ఎట్లా ఉంటుందమ్మా? మరి మీరు ఈ రోజు నుంచి today onwards interaction, today onwards మీకు ఆల్మోస్ట్ ఆల్ జూను జూలై వరకు వస్తుందమ్మా. జూను జూలై వరకు మీతో మాట్లాడుతూ ఉండాలి. ఇది వన్ డే అయిపోయే పని కాదు, వన్ డే అయిపోయే పని కాదు, నెల అయిపోయే పని కాదు. మీకు పబ్లిక్ సెక్టార్లో జాబ్స్ విషయంలో కానీ, ఎన్ఐటీలో కానీ, ఐఐటీలో కానీ, ఐఐఎస్సి బెంగళూరులో కట్ ఆఫ్స్లో గైడెన్స్ ఇవ్వటం కానీ, అది సపోజ్ పార్ట్ ఏ ఏంటంటే మాకు ఇప్పుడు ఎవరైతే నాతో ఇంటరాక్షన్ అవ్వాలనుకున్నారో ఇప్పుడు పార్ట్ ఏంటంటే మీకు ప్రిపరేషన్లో నేను హెల్ప్ చేస్తా, ప్రిపరేషన్లో నా గైడెన్స్ ఉంటుంది, నేను గైడెన్స్ ఇస్తాను, నేను టీచింగ్ ఏం చేయను కాబట్టి. తర్వాత పార్ట్ బి ఏమైందంటే ఈ పార్ట్ బిలో వచ్చి ముఖ్యంగా మనము కట్ ఆఫ్స్ మీరు అప్లై చేసుకుంటారు కదా, పిఎస్సిలోకి వెళ్ళాలా, మరి అదేవిధంగా ఐఐటిలో చేరాలా, ఐఐఎస్సి చేరాలా, IT అని కట్ ఆఫ్స్ చెప్పటం అవన్నీ చెప్తాం. మరి మీకు డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాను. మరి ఇది మనకు లాంగ్ జర్నీ అమ్మ. ఈ లాంగ్ జర్నీలో మరి మనం కూడా మరి స్టూడెంట్స్తో ఇంటరాక్షన్ అవుతున్నాం కాబట్టి మీతో నాతో ఇంటరాక్షన్ ఉండాలంటే మనం ఒక మరి అంత పేమెంట్ ఉంటుంది కదా, ఈ రోజుల్లో అంతా ఫీజు పేమెంట్ ఉంటుంది. సపోజు నేను ప్రతిసారి ఒక స్టూడెంటు కాల్ చేసినప్పుడు మాట్లాడాలంటే నాకు కనీసం మినిమం 10 మినిట్స్ పట్టిద్ది. 10 మినిట్స్ పట్టవచ్చు, ఒక్కోసారి హాఫ్ అన్ అవర్ పట్టవచ్చు. అలా మనము ఈ జాన్ మరి లాస్ట్ జూన్ జూలై వరకు కంటిన్యూ అవుతూనే ఉంటుంది. మరి దీనికి ఫీజు పేమెంట్ ఉంటుంది కదమ్మా, మీరు ఫీజు దీనికి ఫీజు అయితే పేమెంట్ చేశాను. ఎవరైతే నాతో ఇంటరాక్షన్ అవ్వాలనుకున్నారో సీరియస్గా ఉన్న స్టూడెంట్స్, అది గుర్తుపెట్టుకుని నాన్ స్టూడెంట్స్ ఎవరితో నాతో ఇంటరాక్షన్ అవ్వద్దు. ఎందుకంటే మీరు ప్రిపేర్ అవ్వనప్పుడు నేను గైడెన్స్ ఇచ్చిన ఉపయోగం లేదు కదా. Suppose if you are not preparing, నేను గైడెన్స్ ఇచ్చిన ప్రయోజనమే లేదు. అందుకని నేను ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతారో నా గైడెన్స్ కావాలో వాళ్ళకి ఎక్కువ మరి ఒక 5,000 రూపాయలు మనకు సబ్స్క్రిప్షను మనం మెంటర్షిప్ తీసుకున్నాం. ఆల్రెడీ నేను జేఈలో కూడా చెప్పాను, 2-3 2,500 అట్లా తీసుకున్నాం. మరి స్టూడెంట్స్ అందరికీ లాంగ్ జర్నీ కావాలి కాబట్టి 5,000 రూపాయలు సబ్స్క్రిప్షన్ అయితే తీసుకుంటున్నాను. ఈ అమౌంట్ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు, those are interested. మరి దీనికి మరి ఎలా సార్ అంటారు. నేను ఈ ఫోన్ మరి నా యొక్క మెయిల్ ఐడి ఇస్తాను. మెయిల్ ఐడికి ఇది దావిరి my name is Ravi @జీమెయిల్కి మీ యొక్క ఇంట్రెస్ట్ని తెలియజేయండి, గుర్తుపెట్టుకోండి. daviravi@gmail.com. ఇది దీనికి ఇంట్రెస్ట్ DAVI RI RAVI ravi@gmail.comకి మీ యొక్క ఇంట్రెస్ట్, ఫోన్ నంబరు, సార్ నేను ఇంట్రెస్ట్, I'm okay, దానికి పేమెంట్ నేను తర్వాత ఎట్లా పే చేయాలో నేను చెప్తా. I'm not ఈ 5,000 రూపీస్ కోసం కాదు. కొంతమందికి మళ్ళీ కామెంట్ పెడతారు ఈ 5,000 మనం జర్నీ చేయాలమ్మ కంటిన్యూస్గా. ఇది ఒక్కరోజు అయ్యే పని కాదు. మీతో ఒక్కరోజు అంటే నేను 10 నిమిషాలు మాట్లాడతా, హ్యాపీ, నాకు ఇబ్బంది ఏం లేదు. తర్వాత ఏంటంటే నేను మీరు తర్వాత చెప్తాను, మీరు నాతో ఇంటరాక్షన్ ఎప్పుడు అవ్వాలి, దానికి కూడా టైమింగ్స్ ఉంటాయి. సపోజు నైటు 7 to 8 మనకి ఇంటరాక్షన్ అవ్వాలి, గుర్తుపెట్టుకోండి. నైట్ నేను ఆల్రెడీ ఆఫీస్కి వెళ్తాను కదా, ఎనీ డే 7 to 8 మీరు ఇంటరాక్షన్ అవ్వచ్చు. తర్వాత week day, Saturday Sunday weekends వచ్చేసి మీరు ఇంటరాక్షన్ అవ్వాలంటే వీకెండ్స్ వస్తే మన డే టైం కూడా ఇంటరాక్షన్ అవ్వచ్చు, నో ప్రాబ్లం. సాటర్డే సండే మరి నాతో ఇంటరాక్షన్ అవ్వాలంటే ఓన్లీ వాట్సాప్ నంబర్ అమ్మ, వాట్సాప్ నంబరు మీకు ఎవరైతే నా సబ్స్క్రిప్షన్లో జాయిన్ అవుతారో మెంటర్షిప్లో వాళ్ళకి నేను నంబర్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అందరికీ ఇప్పుడు ఇక్కడ నంబర్ ఇవ్వను నేను, ఎందుకంటే ఎవరైనా జాయిన్ అయితే ఇస్తారు, లేకపోతే లేదు. అందుకని ఎవరైనా సీరియస్గా స్టూడెంట్స్ ఉండి మరి నా సజెషను నా గైడెన్స్ ఏమైనా కావాలంటే మరి జాయిన్ అవ్వండి, నో ప్రాబ్లం. ఎందుకంటే నాకు ఒక్కళ్ళు జాయిన్ అయినా చాలు. ఇప్పుడు నా గైడెన్స్లో ఒక స్టూడెంట్స్ జాయిన్ అయినా సరిపోతుంది. ఆ స్టూడెంట్స్ ఐఐఎస్సి బెంగళూరులో జాయిన్ అయితే, నా కాలేజీలోనే జాయిన్ అయితే ఇంకా నేను హ్యాపీగా ఫీల్ అవుతా. ఐఐటి బాంబేలో ఒక్కళ్ళు చేరినా నాకు నేను సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే ఇది క్లాస్ రూమ్ కాదు కదా, నేను ఫోన్ కాల్లోనే అవైలబిలిటీ ఉంటాను కాబట్టి నాకు ఒక్కళ్ళు జాయిన్ అయినా నాకు హ్యాపీనే. మరి ఎవరైనా మరి అలాంటి వాళ్ళు ఉంటే మీరు జాయిన్ అవ్వండి.
ఇలాంటి గైడెన్స్ ఇచ్చేవాళ్ళు ఎవరు ఉండరమ్మా, అది గుర్తుపెట్టుకోండి. మీకు క్లాస్ రూమ్ ట్రైనింగ్ ఇస్తారు, క్లాస్ రూమ్లో ఇస్తారు కాబట్టి మరి ఒక ఫ్యామిలీ మెంబర్గా, ఒక ఫ్రెండ్గా మరి మీతో ఇంటరాక్షన్ అయ్యి ఏ బుక్ చెప్తాను, మరి ఏ విధంగా. సపోజు ఈసీఈ ఉంది, ఈసీలో మీకు కంప్లీట్ గైడెన్సు, మరి ఇన్స్ట్రుమెంటేషన్లో కంప్లీట్ గైడెన్సు, త్రిబుల్ ఈలో అదేవిధంగా ఏమేమి బుక్స్ చదవాలో ఆల్మోస్ట్ ఆల్ త్రిబుల్ ఈ ఈసీకి అన్ని బుక్స్ అన్నీ కామన్గా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. త్రిబుల్ ఈ ఈసీకి ఇన్స్ట్రుమెంటేషన్కి అన్ని కామన్గా బుక్స్ ఉంటాయి. ఇక్కడ వచ్చేది కంప్యూటర్ సైన్స్ అండ్ IT వాళ్ళకి కూడా బుక్స్ కామన్గా ఉంటాయి. వచ్చేసి machine learning, DA data science and artificial, ఇది కొద్దిగా టఫ్గా ఉందమ్మా. ఇది వీటిలో సిఎస్ బుక్స్ కూడా అన్నీ చెప్తాం. ఆల్రెడీ మనం వీడియోలు కూడా చేసాం, కొన్ని వీడియోలు ఏ విధంగా ప్రిపేర్ అవుతామో చెప్తాం. తర్వాత కెమికల్ ఇంజనీరింగ్ అని, తర్వాత మరి మెకానికల్లో సబ్జెక్ట్స్ కూడా చెప్పాము ఆల్రెడీ, ఏ సబ్జెక్ట్లో ప్రిపేర్ అవ్వాలి. తర్వాత సివిల్ ఇంజనీరింగు మీరు ఎట్లా అప్రోచ్ అవ్వాలి. మనకి ఎన్నో రోజులు లేదమ్మా, ఇంక ఎన్నో రోజులు అనేది సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లాగా మనకి వందే భారత్, బుల్లెట్ ట్రైన్ లాగా వెళ్ళిపోతామండి. సపోజ్ మనకి అక్టోబర్, ఇప్పుడు ఈ నెల అయిపోయింది, అక్టోబరు, నవంబరు, డిసెంబరు, జనవరి, అంటే 3-4 నెలలు మాత్రమే ఉంది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకి ఫిబ్రవరి 7వ తారీఖున ఎగ్జామ్ కదా, మనకి 4 నెలలు, 4 30 120 రోజులు, 120 డేస్. మనకి ఇక్కడ ఒక అంటే 130 డేస్ ఉంది. ఇక ఆల్మోస్ట్ ఆల్ ఇది ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఈ రోజులు సరిపోవమ్మా. అది కూడా నా సీరియస్ క్యాండిడేట్స్కే ఇది వర్తించింది. నాన్ సీరియస్ క్యాండిడేట్స్ ఎవరు కూడా నన్ను అప్రోచ్ అవ్వద్దు దయచేసి. ఎందుకంటే కొంతమంది పేరెంట్స్ కూడా అప్రోచ్ అవ్వద్దు. మీ యొక్క అబ్బాయి సీరియస్గా ఉంటేనే నన్ను అప్రోచ్ అవ్వండి. పేరెంట్స్ అవసరం లేదమ్మా. మీరు ఇప్పుడు ఏం చేస్తారు, స్టూడెంట్సే డైరెక్ట్గా నన్ను అప్రోచ్ అవ్వండి, మెయిల్ పెడతాము అవన్నీ పెట్టండి. ఎందుకంటే పేరెంట్స్కి తెలియదు కదా. సపోజు మీరు జేఈ రాస్తున్నారు, ఇంటర్మీడియట్ నుంచి జేఈకి వెళ్తారు, ఎక్కువ మంది పేరెంట్స్తో నాతో ఇంటరాక్షన్ అయ్యారు. ఇప్పుడు ఏంటంటే మీరు మేజర్లు అయిపోయారు. వాళ్ళు ఏంటంటే బీటెక్ ముందోళ్ళు మైనర్లు, ఇప్పుడు మేజర్లు వచ్చినప్పుడు మీరు gate రాసేవాళ్ళే నాతో ఇంటరాక్షన్ అవ్వండి. gate రాసి నేను 5000 రూపీస్ అయితే అమౌంట్ పెట్టాను. ఎందుకంటే ఈ 5000 అమౌంట్ పెడతాం వల్ల ఏంటంటే మనకు లాంగ్ టర్మ్లో మీతో అసోసియేషన్ ఉండాలి కదా. లాంగ్ టర్మ్లో నేను మనీ తీసుకున్నాను, మీరు ఇచ్చారు అని రెండు రకాలుగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మనకి మ్యూచువల్ అండర్స్టాండింగ్ అంటే I don't మరి మనీ అనేది నాకు అంత ఇదేం కాదు, కానీ నాకు ఎనఫ్ మనీ ఉంది. మరి నాకు నేను 25 ఇయర్స్ మరి ఎక్స్పీరియన్స్తో చెప్తాను, నాకు I don't any money. కాకపోతే ఏంటంటే ఇది ఒక అండర్స్టాండింగ్ కోసం మనం ఈ మనీ పెట్టుకుంటాం, అది గుర్తుపెట్టుకోండి. లేకపోతే ఫ్రీగా చెప్పాను అనుకోండి, ఫ్రీగా నంబర్ ఇచ్చి నాకు కాల్ చేయండి అంటే అది that is not acceptable. ఎవరైనా వింటే కూడా నేను ఎవరితో చెప్పుకున్నా కూడా నువ్వు ఫ్రీగా సర్వీస్ ఇది అసలు not accept. Money తీసుకుంటే అదొక సపోజ్ మనం సర్వీస్ చేసినట్టు ఉంటుంది. రేపొద్దున మీరు కూడా ఎక్కడైనా నా యొక్క గైడెన్స్ వల్ల ఎక్కడైనా ఐఐటీస్ మరి ఎన్ఐటీస్ మరి ఐఐఎస్సి బెంగళూరులో చేరితే ఇంకా నాకు కూడా హ్యాపీగా ఉంటుంది. ఇది స్టూడెంట్స్ మరి చెప్పండి, మీ ప్రిపరేషన్ ఎలా ఉంది చూసుకోండి. ఆల్రెడీ ఏంటంటే నేను వీడియో చేశాను, ప్రతి అన్ని బ్రాంచ్లు కవర్ చేశామా, అన్ని బ్రాంచ్లు కవర్ చేశాను. స్కోర్ ఎంత రావాలి, సపోజ్ ఈసీ స్టూడెంట్స్ ఉన్న ఆల్ ఇండియా 84 మార్కులు వచ్చినాయి. త్రిబుల్ ఈ స్టూడెంట్స్ ఉన్నాయనుకో ఆల్ ఇండియా 82 మార్కులు వచ్చినాయి. ఈ మరి సిఎస్సి స్టూడెంట్స్ ఉన్నారనుకున్న 100 మార్కులు వచ్చినాయి, 100కి 100 వచ్చినాయి అమ్మ, గుర్తుపెట్టుకుని. 84, 80 మనకి ఇవి మ్యాక్సిమం పేపర్ సిఎస్సి వాళ్ళు టఫ్ అమ్మ ఇక్కడ. తర్వాత మెకానికల్ వాళ్ళకి 85 మార్కులు వచ్చినాయి ఆల్ ఇండియా. తర్వాత సివిల్ ఇంజనీరింగ్ వీళ్ళకి కూడా 80 ఎంత వచ్చినాయి. వీడియోస్ ఉండి చూడండి. ఈ స్కోర్ ఎట్లా ఉంటుందంటే 1000 స్కోర్ అమ్మ, 1000 స్కోర్. మా టైంలో ఏంటంటే ర్యాంకింగ్ ఉండేది. మా టైంలో ఏంటంటే మార్క్స్, ఇప్పుడు ప్యాటర్న్ మార్చారు, మార్క్స్, పర్సంటైలు, ర్యాంకు. ఇప్పుడేంది మార్క్స్, స్కోర్ అండ్ ర్యాంకు. అంటే స్కోరే, ఇక ర్యాంక్ ఏమి లేదు. ప్రతి ఐఐటి కానీ ఎన్ఐటి కానీ ఐఐఎస్సి బెంగళూరు కానీ అందరూ కూడా ర్యాంక్ని బట్టే మీరు మీ యొక్క స్కోర్ని బట్టి మీకు సీట్ ఇవ్వటం జరుగుతుంది. మరి బ్రీఫ్గా చెప్తున్నాను, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 300, 350 పైన వస్తే మీకు పైన స్కోర్ వస్తే మీకు ఐఐఎస్సి బెంగళూరు కానీ ఐఐటిలో కూడా వచ్చే అవసరం ఉంది. మరి వేరే బ్రాంచ్లో 220 వచ్చిన ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వస్తుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే ఓసీ పిల్లలకు కానీ ఈడబ్ల్యూఎస్, తర్వాత ఓబీసీ, ఈ ముగ్గురికి కలిపి నాకు తెలిసి 400, 500, 600, 700 ఈ రేంజ్లో కానీ మీకు స్కోర్ వస్తే మీకు IISc Bengaluru, IIT, NIT compulsory అమ్మ. నేను ఆల్రెడీ ఒక మరి ఆల్రెడీ ఒక నేను చేసిన వీడియోస్ ఏంటంటే బాంబే కట్ ఆఫ్ చేశాను, బాంబే ఎంటెక్ కట్ ఆఫ్ చేశాను, ఐఐఎస్సి బెంగళూరు కట్ ఆఫ్ చేశాను. మిగతా చేయలేము, మనకు టైం ఉంది కదా, 1 by 1 చేద్దాంలే అని ఉంది. ఒకేసారి అన్ని చేయలేము కదా. మనకి 23 రానున్న కాలంలో 23 మనకి 23 ఐఐటీలు ఉన్నాయి, 32, 31 ఎన్ఐటీలు ఉన్నాయి. ఐఐఎస్సి బెంగళూరు ఆల్రెడీ చేసాము. అన్నీ చేద్దాం, కవర్ చేద్దాం, 1 by 1 మొత్తము కవర్ చేస్తాను. మరి మన కొత్తగా ఎవరైనా సీరియస్గా ఉండేవాళ్ళే చూడండి అమ్మా. సీరియస్నెస్ లేనప్పుడు ఏంటంటే ఇప్పుడు రెండు పడవల మీద కాళ్ళు అయితే పెట్టకూడదు. సామెత ఉంది కదా మన చిన్నప్పటి నుంచి, రెండు పడవల మీద కాళ్ళు పెడితే ఏమో ఇది యాక్సిడెంట్ అవుతుంది, మీకు కాళ్ళు ఇరుగుతాయి. అందుకని ఒక్కదాని మీద సపోజ్ బీటెక్ అయిన స్టూడెంట్స్ నేను ఎంటెక్ చేయాలి, GATE రాయాలి, ఐఐఎస్సిలో చదవాలి, ఐఐటిలో చదవాలి, ఎన్ఐటిలో చదవాలి అని ఎంథూసియాజం ఉండాలి. మీలో ఆ ఎంథూసియాజం ఉన్నప్పుడే మీకు మనకి ఫ్రూట్స్ వస్తాయి, ఆ ఫలితం వస్తుంది. అంతేగాని నేను ఎంథూసియాజం లేనప్పుడు నేను ఏం చేయలేనప్పుడు మీకు ఏమీ రాదు. ఏదో నామకావాస్తిగా GATE రాయటం వల్ల దానివల్ల ప్రయోజనమే లేదు. ఆల్రెడీ చూశారు కదా, నామకావాస్తిగా ఒక ఈసీ సపోజు ఈసీలో ఒక 80,000 మంది, 80,000 మంది 90,000 మంది GATE ఎగ్జామ్ రాస్తే మనకి 14,000 మంది, 14,000 మంది క్వాలిఫై అయ్యారమ్మా, గుర్తుపెట్టుకోండి. 14,000 మంది క్వాలిఫై అయ్యారు అంటే మిగతా వాళ్ళు ఏంది, సీరియస్నెస్ లేని వాళ్ళు, అది గుర్తుపెట్టుకోండి. ఎవరైనా మన ఫాలో అవుతారో వాళ్ళు సీరియస్గా ఫాలో అవ్వండి. మీరు నా దగ్గరేమో 5,000 కట్టి జాయిన్ అవ్వమని నేనేమో సలహా ఇవ్వటం లేదు. ఎవరైతే మరి రావాలనుకున్నారో మరి నాతో గైడెన్స్ కావాలి. కొంతమంది ఏంటంటే సార్ మీ గైడెన్స్ ఇస్తే అని కొంతమంది అడుగుతున్నారు. అడిగితే నేను డైరెక్ట్గా నంబర్ ఇవ్వాలి. నేను ఒక ఆలోచించి ఇన్ని రోజులు ఆల్మోస్ట్ ఆల్ ఒక 10 డేస్ బ్యాక్ నేను మీతో ఇంటరాక్ట్ అయ్యాను. 10 డేస్ బ్యాక్ ఇంటరాక్ట్ అయ్యాను. ఒక ఆలోచించి ఒక ఐడియాకి వచ్చాను. నంబర్ కూడా డైరెక్ట్ పెడతలేదు, మీరు ఈమెయిల్ చేయండి. ఇంకోసారి చెప్తాను, నా ఈమెయిల్ ఐడి daviravi@gmail.com. gmail.comకి మీరు ఈమెయిల్ చేసినట్టయితే మీ ఫోన్ నెంబర్తో ఈమెయిల్ చేసి నేను మీతో ఇంటరాక్ట్ అవుతాను. మీతో ఇంటరాక్ట్ అవటం అయితే జరుగుతుంది. మీరు ఇంటరాక్ట్ అవుతాను. తర్వాత నా ఫోన్ నెంబర్ మీరు 5,000 పే చేసిన తర్వాత నేను నా ఫోన్ నెంబర్ మీకు షేర్ చేయటం అయితే జరుగుతుంది. ఇది స్టూడెంట్స్ మీ యొక్క ప్రిపరేషన్ సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. సీరియస్గా ప్రిపేర్. మీరు ఏదైనా కోచింగ్ సెంటర్లో జాయిన్ అయితే ఏదైనా కోచింగ్ GATEకి అనేది కోచింగ్లో చేరేమా లేదా అనేది నన్ ఆఫ్, అది అంత మ్యాండేటరీ కాదు. మీరు ప్రిపరేషన్ ఏ విధంగా ఉంది అనేది మ్యాండేటరీ. నేను ముందుగానే చెప్పాను. ఫైనల్గా కన్క్లూడ్ చేసేటప్పుడు BTech second year, third year subjects ఎవరైతే తరువుగా ఉంటారో వాళ్ళకి GATE కొట్టిన పిండి ఇక మనం పిండి ఎట్లా ఉంటుంది, మెత్తగా ఉంటుంది కదా, కొట్టిన పిండిలాగా అయిపోద్ది. BTech second year third year subject పర్ఫెక్ట్గా అవ్వండి. ఫైనల్ ఇయర్లో ఏదన్నా 1 or 2 subjects ఉంటే ఉండొచ్చేమో కానీ ఆల్ the best student. ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you, bye.